నమస్కారం అండి కృష్ణప్రసాద్ గారు.
నమస్కారం గోపాలకృష్ణ గారు.
మన Satya టీవీ నిర్వహించే ఈ కార్యక్రమంలో ప్రేక్షకులందరి తరఫున స్వాగతం, సుస్వాగతం. మన Satya టీవీ రకరకాల పలు కార్యక్రమాల్లో రకరకాల సబ్జెక్ట్స్ ని టచ్ చేస్తూ ఈ చర్చలు, గోష్ఠులు ఇవన్నీ నిర్వహిస్తూ ఉంటుంది.
ఓకే. అవునండి.
ఆ భాగంలో భాగంగానే మన ఈ రోజున కాంటెంపరీ పాలిటిక్స్ లో మాట్లాడుకునే సందర్భంలో తూర్పుగోదావరి తూర్పుగోదావరి జిల్లా రాజకీయాలు, వాటి అభ్యర్థుల ఎంపిక, అనూహ్యమైన మార్పులు, చేర్పులు ఇవన్నీ జరుగుతున్నాయి. ఒక విధంగా చెప్పాలంటే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనాది నుంచి ఒక బలమైన వాయిస్ వినిపిస్తున్న ఇది తూర్పుగోదావరి. తూర్పుగోదావరి రాజకీయాలు ఒక బలమైన వర్గం, బలమైన వాణి వినిపిస్తున్న బాణి వినిపిస్తున్న ప్రదేశం, ప్రాంతం. ఈ మధ్యన ఒక విధంగా చెప్పాలంటే ఇటు వైఎస్ వైఎస్ఆర్సిపి కానీ ఇటు టీడీపీ కానీ నిలిపినప్పుడల్లా బలమైన ప్రత్యర్థులు నిలిపాయి. అధికార పార్టీకి సంబంధించి అటు టీడీపీలో ఉన్నప్పుడు టీడీపీ తరఫున కానీ, ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న వైఎస్ఆర్సిపి కానీ బలమైన అభ్యర్థులు, మంచి వాయిస్ ఉన్న వాళ్ళని నిలిపాయి. వాళ్ళు కూడా అఖండమైన మెజార్టీతో గెలిచారు ఎలక్షన్స్లో. ఇప్పుడు సహజంగా ఏంటంటే మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికలు దగ్గరికి వస్తున్నాయి. ప్రతి పార్టీ తమ అభ్యర్థుల్ని ఎంపిక చేసే ప్రక్రియలో తలమునకలై ఉన్నాయి. ఈ పరిణామంలో ఈ ఈ క్రమంలో ఏంటంటే ఓ కొన్ని కొన్ని వార్తలు చక్కర్లు కొడుతున్నాయి మన రాజకీయాల్లో, వార్తల్లో. ఏంటంటే ఓ పక్క తెలుగుదేశం తమ అభ్యర్థుల ఎంపిక, తెలుగుదేశం జనసేన ఉమ్మడి కూటమి వాళ్ళు అభ్యర్థుల ఎంపికలో ఆచితూచి వ్యవహరిస్తుంటే మా అధికార పక్షమైన వైఎస్ఆర్సీపీ చాలా దూకుడుగా వెళ్తోంది, చాలా దూకుడుగా అభ్యర్థుల ఎంపికలో ప్రక్రియ చేపడుతోంది. ఈ ఈ పరిణామంలో చాలా మంది అభ్యర్థులు మార్చడం, కొంతమందిని కొంతమందిని షఫుల్ చేయడం, కొంతమందిని ఓ చోట నుంచి ఇంకో చోట పోటీ చేయమంటాం, అలాగే అసెంబ్లీలో ఎమ్మెల్యేలుగా చేస్తున్న వాళ్ళని పార్లమెంట్కి పోటీ చేయమంటాం, పార్లమెంట్కి పోటీ చేస్తున్న వాళ్ళని కొంతమందిని ఎమ్మెల్యేల కింద పోటీ చేయమంటాం. ఇలా ఓ ప్రక్రియ జగన్ గారు ఆయన ఓ ప్రక్రియ చేపట్టాడు. అంటే గెలుపు గుర్రాల్ని బరిలో దింపాలని. దీని ముఖ్య ముఖ్యోద్దేశం ఏంటంటే గెలుపు గుర్రాల్ని బరిలో దింపాలని. ఈ పరిణామంలో ఒక వార్త చక్కర్లు కొడతారు ఈ మధ్యన ఒక మూడు నాలుగు రోజులు బట్టి. దానికి మన తెలుగు సినిమా హీరో, అంటే ఇప్పుడు ఆయన హీరో కింద వేయట్లేదు, సుమన్ తల సుమన్ తలవారు అనుకుంటా ఆయన పూర్తి పేరు.
అవునండి.
ఆయన కూడా మొన్న పేపర్లో ప్రకటన ఇచ్చాడు, వైఎస్ఆర్సీపీ తరఫున తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి నుంచి కానీ ఇంకో నియోజకవర్గం ఏదైనా కాకినాడ అని కానీ పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి, అడుగుతున్నారు.
కాకినాడ కూడా
నేను కూడా I'm interested అని చెప్పడం జరుగుతున్నాయి. అవి కాకుండా కూడా మీరు రాజకీయ విశ్లేషకులు మీకు వేరే చెప్పక్కర్లేదు, కానీ ఏంటంటే మన వీక్షకులకు తెలియజేయాలనే ఉద్దేశంతో, అలాగే మన మంత్రి ఇస్తున్న ఆవిడ రోజా, ఆ నగర్లో ఆవిడ ఎమ్మెల్యే కదా, ఆవిడని కూడా షఫుల్ చేస్తున్నారని, అలాగే నరసరావుపేట నరసరావుపేట ఎంపీ రాయలు ఏదో ఉందని పేరు, కృష్ణదేవరాయలు కృష్ణదేవరాయలు ఆయన తర్వాత పరిణామాల్లో ఆయన వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేయటం, ఆయన ప్లేస్లో నెల్లూరు లీడర్ అయిన అనిల్ కుమార్ యాదవ్ని ఆయన ఇక్కడ పోటీ చేయడం, ఇలా రకరకాల పరిణామాలు జరుగుతున్నాయి.
నర్సాపేట కృష్ణదేవరాయలు.
ఇవన్నీ ఏమిటి అసలు, వీటి వెనకాల ముఖ్యోద్దేశం ఏంటి? ఎందుకు మన ఈయన జగను ఇంత సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు? మీ విశ్లేషణ పూర్వకంగా మన ప్రేక్షకులకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
ఇది సాహసోపేత నిర్ణయం అంటే తెలుగుదేశం పార్టీ జనసేన ఇప్పుడు రెండు కలిసి పోటీ చేస్తున్నాయి.
అవును.
ఇంతవరకు వీళ్ళు వాళ్ళ అభ్యర్థులు ఎవరు, ఏ నియోజకవర్గాలు ఉమ్మడి ప్రాతిపదిక మీద ఏమి నిర్ణయం చేయలేదు ఇంతవరకు.
అవును.
కానీ ఇదే స్పీడు వైఎస్ఆర్సీపీ చాలా ముందు నుంచి కనపరుస్తుంది.
అవును.
నాకు తెలిసి తెలంగాణ ఎలక్షన్స్ అయిపోయిన దగ్గర నుంచి కూడా వెను వెంటనే ఈ వరవడికి శ్రీకారం జగన్మోహన్ రెడ్డి చూడడం జరిగింది. దీని మీద తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ వాళ్ళు విమర్శలు చేస్తున్నారు, కానీ అది పార్టీ అంతర్గత వ్యవహారం. ఇప్పుడు ఆయన ఎవరినైనా ఎక్కడైనా నిలబెట్టుకోవచ్చు.
అవునవును.
తర్వాత ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న క్యాండిడేట్స్ని ఒకప్పుడు ఎంపీ కింద గబుక్కుని పంపించేవాళ్ళు కాదు.
అవును.
అలాగే ఎంపీగా నిలబడుతున్నటువంటి వ్యక్తుల్ని ఎమ్మెల్యేల కింద పంపించేవాళ్ళు కాదు. అది కాంగ్రెస్ టైం ఉన్నప్పటి నుంచి కానీ తెలుగుదేశం నుంచి ఉన్నప్పుడు కానీ ఒకసారి వాళ్ళు ఎంపీ కింద నిలబెడితే ఎంపీ కిందే కంటిన్యూ అవుతుండేవాళ్ళు.
అవును. అవును. అవును.
కానీ ఆ వరవడికి స్వస్తి పలికి జగన్మోహన్ రెడ్డి ఈరోజు కొత్త వరవడికి శ్రీకారం చుట్టారు.
అవును.
ఎమ్మెల్యేస్ ఎవరైతే ఎంపీ కింద కంటెస్ట్ చేయగలరో వాళ్ళని గుర్తించి ఆ స్థానానికి నిలబెడుతున్నారు. అలాగే ఎంపీ ఎవరైతే ఎమ్మెల్యే కింద వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తుంటే వాళ్ళు ఎమ్మెల్యే క్యాండిడేట్స్ కింద నిలబెట్టడం జరుగుతుంది.
అవును.
ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఒంగోలు ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గంలో మాగుంట శ్రీనివాసరెడ్డి ప్రజెంట్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు.
అవును.
అయితే కొన్ని విమర్శలు ఏంటంటే మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారికి ఒక నూట ఎనభై కోట్ల రూపాయలు డిపాజిట్ చేయమంటే చేయలేదని, తర్వాత తెలుగుదేశం వారితో టచ్లోకి వెళ్ళారని, అలాగే చంద్రబాబు నాయుడు మీద విమర్శలు చేయమంటే చేయలేదని, అందుకని ఆయన పక్కన పెట్టాను కూడా కొన్ని వార్తలు వచ్చాయి.
ఓకే.
తర్వాత అక్కడ మరి ఎవరిని నిలబెట్టాలి? అక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రముఖమైనటువంటి స్థానం వహిస్తున్నారు.
అవును
మరి ఎవరిని నిలబెట్టాలంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరును కూడా పరిగణలోకి తీసుకున్నారు.
అవును పరిశీలించారు.
కానీ కొన్ని కారణాల వల్ల రోజాని నగర్ నుంచి తీసుకొచ్చి ఒంగోలు పార్లమెంట్లో నిలబెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు.
ఓకే.
అది ఇంకా పూర్తి స్థాయిలో అమలు అవుతుందా లేదా ఇప్పుడే మనం చెప్పలేం.
అవునవును.
ఓ పక్క సుమను సినిమా నటుడు, ఓ పక్క సినిమా నటి రోజా, వీళ్లతో పాటు గతంలో కూడా కొన్ని పేర్లు బయటకు వచ్చాయి.
అవును.
అందులో ఏంటంటే వివి వినాయక్ ప్రముఖ దర్శకుడు, ఈయన కూడా పోటీ చేయిస్తారు.
అవును.
ఎక్కువగా వినిపించిన పేరేంటి ఏలూరు నియోజకవర్గం, ఏలూరు నియోజకవర్గం వినిపించింది.
ఏలూరు ఏలూరు అవును.
ఆయన కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి ఏలూరులో నిలబెడదామని అనుకున్నారని ఒక వార్తలు వచ్చాయి.
అవును. అవును.
తర్వాత అలీని నంద్యాలకి ఎంపీ కింద పోటీ చేద్దామని కూడా వార్తలు వచ్చాయి.
అవును, అది కూడా వచ్చింది.
వచ్చా వచ్చిన తర్వాత అలీ నంద్యాలకి వెళ్ళి అక్కడ పరిశీలించి అక్కడ ఉన్నటువంటి ప్రాథమిక పరిస్థితులను అర్థం చేసుకొని, నేను కనుక పోటీ చేసినట్టయితే నంద్యాల నుంచి గెలవటం కష్టం, నాకు గుంటూరు ఇవ్వండి అని అడిగినట్టుగా కూడా ఒక ప్రాథమిక సమాచారం అందుతోంది. అయితే గుంటూరుకే ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది.
అవును.
దాంతో గుంటూరు విషయంలో ఆయనకేమీ కన్ఫర్మ్ చేయలే, దాంతో వెనక్కి తగ్గినట్టుగా కనబడుతోంది. ఇంకా వెళ్ళినట్టయితే రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. ఇప్పుడు నర్సాపురం ఉంది. నర్సాపురంలో రఘురామకృష్ణరాజు త్రిబుల్ ఆర్ ఎప్పుడైతే ఎంపీగా వైఎస్ఆర్సీపీ నుంచి ఎలక్ట్ అయ్యారో అతి కొద్ది కాలంలోనే అసమ్మతి స్వరాన్ని వినిపించి తర్వాత కంటిలో నలుసులాగా ఆ రోజు <laughs> అలా ప్రతిరోజు ఒక రచ్చబండ కార్యక్రమాన్ని పెట్టి
అవును. పంటి కింద రాయిలాగా. అవును.
తలనొప్పి తీసుకొస్తున్నాడు ఆయన. సో ఎలాగైనా సరే ఈసారి రఘురామకృష్ణరాజు తెలుగుదేశం పార్టీ తరఫున కానీ జనసేన తరఫున ఉమ్మడి అభ్యర్థిగా నిలబడే అవకాశాలు ఉన్నాయి.
అవును.
కాబట్టి ఆయన్ని ఓడించాలి అంటే వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలని ఒకప్పుడు నర్సాపురం ఎంపీగా గెలిచినటువంటి కృష్ణంరాజు, ఇప్పుడు దివంగత
దివంగత సినీ నటుడు.
సినీ నటుడు, ఆ భార్య శ్యామలాదేవి గారిని నర్సాపురం నుంచి నిలబెడతారు అనేటువంటి వార్తలు కూడా వచ్చాయి.
అవును అవును.
అది ఇంకా పూర్తి స్థాయిలో కన్ఫర్మ్ అవ్వలేదు కన్ఫర్మ్ అవ్వలేదు అలా కాకుండా మీరు ఇంకా ముందుకెళ్ళినట్టయితే ప్రముఖ సినిమా నటుడు మహేష్ బాబు కూడా వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేయబోతున్నారు అని చెప్పి కూడా వార్తలు వచ్చాయి.
అది కూడా కన్ఫర్మ్ అవ్వాల. అవునవును.
అయితే మహేష్ బాబు ఆ మనస్తత్వం కాదు.
అవును
మహేష్ బాబు చాలా రిజర్వ్గా ఉండే మనస్తత్వం, రాజకీయాలంటే ఆయనకి ఇష్టం లేదు.
అవును.
ఆ వచ్చినప్పుడే మేము అందరం అనుకున్నాం అది సాధ్యపడే విషయం కాదు అని, కానీ చెప్పలేం.
అవును
ఇప్పుడు మొహమాటస్తుడు మితభాష అయినటువంటి కృష్ణ కూడా అనుకోని పరిణామాల్లో కాంగ్రెస్ తరఫున పోటీ చేయాల్సి వచ్చింది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో.
అవునవును అవును.
కాబట్టి మహేష్ బాబు కూడా రావచ్చేమో అని అనుకున్నాం. దాంతోపాటు విజయవాడ స్థానానికి అక్కినేని వెంకట్ కూడా
లేదండి, అక్కినేని వెంకటకంఠ కూడా ఒకనొక టైంలో బలమైన వాణి వినిపించింది, నాగార్జున పోటీ చేస్తాడని.
ముందు వెంకట పేరు ముందు వెంకట పేరు
అక్కినేని నాగార్జున అనుకున్నారు, మరి అది కూడా ఎందుకో మెటీరియల్స్ అవ్వలేదు.
అవలేదండి.
అవును
అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్య వాళ్ళ ప్రమేయం ఉందో లేదో తెలియదు కానీ, పుకార్లో తెలియదు కానీ సినిమా నటుల్ని మాత్రం ఈ మధ్య తెర మీదకైతే తీసుకొస్తున్నారు.
అవును. పుకార్లు. అవును
ముఖ్యంగా ఇక్కడ మనం చర్చించుకోవాల్సిన అంశం ఏంటంటే రోజా. రోజా గురించి ఇక్కడ చెప్పుకోవాలి. రోజా నగరం నుంచి ఈసారి పోటీ చేస్తే గెలవరు అనేటువంటి అభిప్రాయం ఆ నియోజకవర్గంలో ఎక్కువగా అనిపిస్తుంది.
అవును.
ఎందుకంటే కుమార్ అని చెప్పేసి అక్కడ ఈడీగా సామాజిక వర్గానికి చెందిన కార్పొరేషన్ చైర్మన్ నాయకుడు ఆయన. కుమార్ ఉన్న ఆయన అక్కడ రోజాకి వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు ఆయన.
ఓకే.
అక్కడ కూడా బలమైనటువంటి ముద్ర ఉంది నగరంలో. అలాగే శాంతి అని ఒక ఆవిడ ఉంది. శాంతి అనే ఆవిడ కూడా అక్కడ చాలా పట్టు ఉంది. ఆవిడ మున్సిపల్ చైర్మన్గా కూడా ఉన్నారు. ఆవిడ కూడా వ్యతిరేకంగా పనిచేస్తున్నారు.
ఓకే.
అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆ మొత్తం ఆ జిల్లాకి ఆ కాకుండా మొత్తం రాయలసీమకి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నాడు ఎంపిక విషయంలో.
అవును అవును. అవును
ఫస్ట్ నుంచి కూడా మరి ఏ కారణం చేత తెలియదు కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికిను రోజాకి మధ్య పొసగదు, వాళ్ళ మధ్య అభిప్రాయ భేదాలు ఉన్నాయి.
అవునవును. అవును
సో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి నగరంలో ఈసారి రోజా పోటీ చేయడం ఇష్టం లేదు, మంత్రి పదవి రావడం కూడా ఇష్టం లేదు ఆయనకి.
అవును. కరెక్టే.
కానీ కొన్ని సామాజిక కారణాల వల్ల లేకపోతే తన వెంట బలమైన స్వరాన్ని వినిపించినందువల్ల ఒక సాఫ్ట్ కార్నర్తో జగన్మోహన్ రెడ్డి మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. అయితే ఆడికి వచ్చేది కాదు.
అవును.
అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ మధ్య రీసెంట్గా ఒక పరిణామం జరిగింది. భువనేశ్వరి అని చెప్పేసి ఒక మున్సిపల్ కౌన్సిలర్ తనకి చైర్మన్ పోస్ట్ ఇస్తారని చెప్పి పుత్తూరు ఒక డెబ్బై లక్షల రూపాయలు డిమాండ్ చేశారని, అందులో నలభై లక్షల రూపాయలు వాళ్ళ వాళ్ళ బ్రదర్ అయినటువంటి కుమారస్వామి రెడ్డి అతని పేరు, అతనికి ఇచ్చారని, దాని దగ్గర ప్రూఫ్లు ఉన్నాయని కొన్ని ప్రూఫ్లు కూడా చూపించడం జరిగింది.
కుమారస్వామి. అవును
ఎప్పుడైతే ఈ వివాదం జరిగిందో, ఈ సమావేశం జరిగిందో, యూట్యూబ్లో ఇది హల్చల్ చేస్తుంది.
అవును
ఇది రోజాకి ఇంతవరకు కూడా ఈ విషయం మీద ఎటువంటి స్పందన కూడా చేయలేని పరిస్థితికి వచ్చేసారు.
అవును.
కాబట్టి అది ఒక పెద్ద మైనస్ పాయింట్. నగరం నుంచి ఈసారి పోటీ చేయటం చేస్తే మీరు చెప్పినట్టు ఐదు మండలాల్లో ఆవిడ తీవ్రమైన వ్యతిరేకత ఉంది.
ఓకే.
వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా ఆవిడ వెంట పనిచేయడానికి సిద్ధంగా లేరని అక్కడ వాళ్ళే చెప్తున్నారు.
ఓకే.
కాబట్టి అటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి రోజాకి ఏదో రకమైన ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో అధికారంలో లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంతా తానే అయ్యి జగన్మోహన్ రెడ్డి వెనకాల ఒక గట్టి వాయిస్ వినిపించినటువంటి వ్యక్తి రోజా. కాబట్టి రోజాని ఎలాగైనా సరే అకామిడేట్ చేయాలనేటువంటి ఒక తలంపు జగన్మోహన్ రెడ్డిలో ఉన్నట్టుగా, అందులో భాగంగానే ఇప్పుడు ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గానికి వచ్చేప్పటికి అక్కడ మాగుంట శ్రీనివాసరెడ్డి లేరు, ఇప్పుడు పోటీ చేయడానికి లేరు.
అవును.
కాబట్టి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆసక్తి చూపించట్లేదు.
బాలినేని కూడా ఆయన ఇంట్రెస్ట్ చూపించట్లేదు.
బాలినేని ఎంపీ కింద కాదండి, బాలినేని ఎమ్మెల్యే కింద కంటెస్ట్ చేస్తారు, చేస్తే వాళ్ళు అబ్బాయి చేయిస్తారు.
అవును
కాబట్టి అక్కడ కనుక ఎంపీగా కింద నిలబడినట్టయితే అక్కడ ప్రదేశం మారుతుంది, ప్లస్ ఆవిడ సినీ గ్లామర్ కూడా మళ్ళీ అక్కడ వర్కౌట్ అవుతుంది. కాబట్టి ఒంగోలులో కనుక నిలబెడితే బాగుంటుంది అని చెప్పి వాళ్ళు ఆ విధంగా ప్లాన్ని సిద్ధం చేసుకున్నారని మనకి తెలియవస్తుంది.
అవును.
అయితే రోజా గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాలి. చాలామంది రోజా ఫైర్ బ్రాండ్ అని, ఆవిడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారని, చీల్చి చెండాడతారని అనుకుంటారు కానండి, యాక్చువల్గా రోజా కనుక సినిమా జీవితాన్ని కనుక మనం ఒక్కసారి కనుక అవలోకనం చేసుకుంటే, ప్రేమ తపస్సు అనేటువంటి సినిమాల్లో శివప్రసాద్ అని ఆయన రాజకీయ నాయకుడు, ఎంపీ కింద కూడా పనిచేశారు. తిరుపతిలో ఈవిడ చదువుకుంటున్నప్పుడు ఆవిడకి అవకాశం కల్పించింది మొట్టమొదటిగా శివప్రసాద్, డాక్టర్ శివప్రసాద్ ఆయన పేరు,
అవును, ఈ పార్లమెంట్ మెంబర్గా కూడా చేశాడు కదా ఆయన.
పార్లమెంట్ మెంబర్గా తెలుగుదేశం పార్టీ అండి, ఆయన చనిపోయారండి.
మనం మేము పోయినట్టున్నాడైనా. అవును.
అయితే ఆ ప్రేమ తపస్సు సినిమాలో Rajendra Prasad hero. Rajendra Prasad face to face Rajendra Prasad అనే యాక్షన్లో ఢీకొట్టాలంటే చాలా కష్టం అండి. మంచి సింగిల్ షాట్లో ఓకే చేయించుకోగల వ్యక్తి. అలాంటి వ్యక్తితో మొట్టమొదటి సినిమాలోనే చాలా చక్కటి రాణింపుతో వచ్చిన రోజా సినిమా రంగంలో ఎక్కడ కూడా ఆవిడకి కాంట్రవర్సీస్ లేవండి. ఆవిడ ఎవరిని కూడా పల్లెత్తు మాట అంటాం కానీ, లేకపోతే పౌరుష పదజాలం ఉపయోగించడం కానీ సినిమా రంగంలో ఆవిడకి లేనే లేదు.
అవును.
అది నాకు వ్యక్తిగతంగా కూడా తెలుసు. తర్వాత ఆవిడ నటనా ప్రతిభ గురించి చాలామంది కామెంట్ చేస్తారు కానీ, ఆవిడ ఎన్కౌంటర్ అనేటువంటి సినిమాలో సొన్నక్క అనేటువంటి పాత్ర చేశారు. అది నభూతో నా భవిష్యత్తు. ఆ సినిమాలో రోజా చేసినటువంటి యాక్షన్ ఎప్పటికీ కూడా ఎవరు మర్చిపోలేరు. ఒకవేళ ఎవరైనా యూట్యూబ్లో కనుక అవకాశం ఉంటే చూడండి, చాలా అద్భుతమైనటువంటి నటన ప్రదర్శిస్తారు ఆవిడ. ఆవిడ మంచి నటీమణి కూడా.
అవును.
అయితే ఆవిడ కొన్ని పరిస్థితుల వల్ల, శివప్రసాద్ గారి ప్రోద్బలం వల్ల తెలుగుదేశం పార్టీలోకి రావాల్సి వచ్చింది.
ఓకే.
అయితే ఆవిడ పెద్దవాళ్ళ మీద గౌరవం ఉంటుంది. నేను వ్యక్తిగతంగా కూడా ఆవిడ నేను చూశాను. తర్వాత అందరితోనూ చాలా చక్కగా మాట్లాడతారు. అయితే అక్కడ ఎందుకు రాజకీయాల్లో ఆవిడ పరుష పదజాలం ఉపయోగించాల్సి వచ్చిందంటే, నాకు తెలిసినంత వరకు తెలుగుదేశం పార్టీలోకి చేరిన తర్వాత ఆవిడ మహిళా అధ్యక్షురాలు అయ్యారు. మహిళా అధ్యక్షురాలుగా అంతకుముందు జయప్రద పనిచేశారు చంద్రబాబు నాయుడు హయాంలో.
అవును
జయప్రద సాఫ్ట్ కార్నర్. తర్వాత నన్నపనేని రాజకుమారి అని ఒక ఆవిడ పనిచేశారు.
అవునవును,
ఆవిడ కూడా కొంచెం స్పీడ్గానే వెళ్తారు కానీ ఆవిడ అంత డైనమిక్ కాదు, ఫైర్ బ్రాండే కానీ అంత స్థాయి కాదు.
ఆవిడ ఫైర్ బ్రాండే. అవును
కానీ అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులే చాలామంది రోజాకి చెప్పింది ఏంటంటే, మహిళా అధ్యక్షురాలుగా నిలబడాలి అంటే ఫైర్ బ్రాండ్గా ఉండాలి, లేకపోతే రాజకీయాలకి మనుగడ కష్టం అని చెప్పిన మీదట ఆవిడ వ్యవహార శైలిని ఆవిడ మార్చుకోవడం జరిగిందండి.
అవును
అది తెలుగుదేశం పార్టీలోనే అంకురార్పణ జరిగింది.
అవునవును, అది కరెక్టే. ఆ టైంలో ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతమైన ఆరోపణలు చేసింది ఆవిడ.
అంకురార్పణ ఎక్కువ రాజశేఖర రెడ్డి గారి మీద చేశారండి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ఆవిడ తీవ్రమైన ఆరోపణలు చేయడం జరిగింది.
అవును అవును
అప్పుడు నగరం నుంచి ఆవిడకి అవకాశం కల్పించారు. నగరంలో ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత మీకు బహుశా తెలుసో తెలియదో ఆవిడకి నామినేటెడ్ పోస్ట్ ఎమ్మెల్సీ ఇద్దామని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేశారు. ఇవ్వబోయారు కూడా. ఇవ్వబోతే నేను ఎక్కడైతే ఓడిపోయానో ప్రజాక్షేత్రంలో, ఆ ప్రజాక్షేత్రం నుంచే నేను గెలుస్తాను తప్ప నాకు నామినేటెడ్ పోస్ట్ వద్దు అని చెప్పి తిరస్కరించినటువంటి వ్యక్తి రోజా.
అవును
బహుశా ప్రేక్షకుల్లో చాలా మందికి ఈ విషయం తెలియకపోవచ్చు.
అవును
తర్వాత ఆమె నగర్ నుంచి కనుక పోటీ చేయించుంటే గెలిచేవాళ్ళు. కానీ చంద్రబాబు నాయుడు ఏం చేశారంటే చంద్రగిరి నుంచి పోటీ చేయించారు. గల్లా అనుకున్నారు అక్కడ అభ్యర్థి.
అవును
రెండోసారి రెండోసారి చంద్రగిరిలో ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత పార్టీలో కూడా ఆవిడ ఐరన్ లెగ్ అని, సినిమాల్లో ఐరన్ లెగ్ అని ఆవిడ మీద విపరీతమైనటువంటి ట్రోలింగ్ జరిగింది.
అవునవును.
ట్రోలింగ్ జరిగినటువంటి పరిస్థితుల్లో కొన్ని విధులైనటువంటి సంఘటనల వల్ల ఆవిడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని కలవటానికి వెళ్ళారు. వెళ్ళి జాయిన్ అయ్యారు. జాయిన్ అతి కొద్ది కాలంలోనే, అతి కొద్ది కాలం ఒక వన్ ఆర్ టూ డేస్ మాత్రమే రాజశేఖర రెడ్డి మరణించారు. మరణించిన తర్వాత ఆవిడకి తెలుగుదేశం పార్టీలో ఇంకా అప్పటికి స్థానం లేకుండా అయిపోయింది.
అవును.
దాంతో ఆవిడ కాంగ్రెస్లో కంటిన్యూ అయ్యారు.
అవును
కాంగ్రెస్లో జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా నిలబడ్డారు.
అవును
మళ్ళీ ఓదార్పు యాత్ర ఎప్పుడైతే ఫెయిల్ అయిందో వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటేనండి, ఆవిడ బేసికల్గా సినిమాల్లో ఆవిడకి కాంట్రవర్సీ లేదండి. సినిమాల్లో ఎవరిని విమర్శించిన దాఖలాలు కూడా లేవు. కాకపోతే ఏంటంటే ఈ నేటి రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్గా ఉంటేనే సక్సెస్ వస్తుంది అనేటువంటి ఒక దృక్పథంతో ఆవిడ రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో కూడా అసెంబ్లీకి ఎలక్ట్ అయిన తర్వాత అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీకి కంట్లో నలుసులాగే తయారయ్యారు.
అవును
ఎందుకంటే ఆవిడ సస్పెండ్ కూడా చేయడం జరిగింది.
అవును
ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా నగర్ నుంచి ఆవిడ ఎలక్ట్ కావడం జరిగింది.
అవును
అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆవిడని వదులుకోవటం జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం లేనట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే రాజకీయాల్లో ఈరోజు ఫైర్ బ్రాండ్గా ఉన్న వ్యక్తి కావాలి, తర్వాత సినిమా గ్లామర్ ఒకటి ఉపయోగపడుతుంది, తర్వాత ఒంగోలు పార్లమెంట్లో ఆకర్షణమైనటువంటి పరిస్థితులు గతంలో కనుక చూసుకుంటే జగ్గయ్య గారు కూడా ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గం నుంచే గెలుపొందడం జరిగింది.
అవును. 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 అవును.
ఆ హిస్టరీ ఉందండి. నైన్టీన్ సిక్స్టీ సెవెన్ నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో సినిమా నటులు అంటే జగ్గయ్య గారు అక్కడి నుంచే ఒంగోలు పార్లమెంట్ నుంచి గెలవటం జరిగింది.
అవునండి.
కాబట్టి మరొకసారి రోజా ఒంగోలు నుంచి కనుక పోటీ చేస్తే ఆ చరిత్ర పునరావృతం అవుతుందనే ఉద్దేశంతోనే నిలబెట్టబోతున్నారు అనేటువంటి అనుమానాలు కూడా చెలరేగుతున్నాయి. అంటే ఈ మొత్తం కాన్సెప్ట్లో ఒక విషయం ఏంటంటే, సినిమా నటుల్ని చాలామందికి తీసుకుందామని అనుకున్నా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో రాజకీయాల్లో ఒక సినిమా గ్లామరే సరిపోదండి. సినిమా గ్లామర్ ఒక్కటే సరిపోదు.
అవునవును.
సినిమా గ్లామర్తో పాటు అనుభవం కావాలి, ప్రజలతో మమేకమైనటువంటి శక్తి ఉండాలి, చొరవ ఉండాలి, తర్వాత ఆక విషయ పరిజ్ఞానం ఉండాలి, సంభాషణ చాతుర్యం ఉండాలి.
చొరవ ఉండాలి, విషయ పరిజ్ఞానం ఉండాలి. అవును.
ఇవన్నీ ఉంటేనే రాజకీయాల్లోకి సక్సెస్ అవుతారు తప్ప సినిమా హీరోయినంత మాత్రాన గతంలో లాగా గ్లామర్ చూసి ఓటేసే పరిస్థితులు లేనే లేవు, లేనే లేవు, లేనే లేవు.
అవును. అవును.
కాబట్టి వచ్చే ఎలక్షన్స్లో సినిమా నటుల ప్రభావం అంతగా ఉండదని అయితే నేను భావిస్తున్నాను. మీరు చెప్పినట్టు మాత్రం ఈ షఫ్లింగ్ ఇంతటితో ఆగదండి. మీరు అన్నట్టు ఇదే కాదు, ఇంకా టైం ఉంది కాబట్టి ఈ క్యాండిడేట్స్ ఎవరు చివరి వరకు ఎవరు ఫైనల్ అవుతారో కూడా మనం చెప్పలేం. ఇంకా స్క్రూటినీ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ, జనసేన కూడా చాలా ఆచితూచి అడుగులు వేస్తుంది. మరి ఎందుకంత ఆచితూచి అడుగులు వేస్తుందో తెలియదు కానీ వాళ్ళు కూడా అక్కడ అభ్యర్థుల్ని ఇంకా సెలెక్ట్ చేయలే. మరి వాళ్ళ నుంచి కూడా సినిమా గ్లామర్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ బాలకృష్ణ ఉన్నారు. బాలకృష్ణ ఆల్రెడీ హిందూపురం నుంచి అసెంబ్లీ క్యాండిడేట్గా ప్రాతినిధ్యం చేస్తున్నారు, మళ్ళీ టికెట్ ఇస్తారు.
ప్రాతినిధ్యం వహిస్తున్నాడు ఆయన. అవును.
మళ్ళీ వాళ్ళు కూడా చివరి నిమిషంలో ఎవరైనా సినిమా వాళ్ళని కూడా దిప్పేటువంటి అవకాశాలు కూడా ఉన్నట్టుగా కూడా భావిస్తున్నారు.
అవును.
చూద్దామంటే మనం కూడా ప్రేక్షకులు మాత్రమే. వచ్చే రాజకీయ రణరంగంలో ఎవరు విజేతలు అవుతారు, ఎవరు పరాజితులు అవుతారు, మనం కూడా అందరితో పాటు వెయిట్ చేద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.